IrojuManaKatha varalakshmi vratham Katha. ఒకనాడు కైలాస పర్వతాన పార్వతీదేవి శివుణ్ణి ఇలా అడిగింది. స్వామి, స్త్రీలందరికీ సకల సౌభాగ్యాలు సిరి సంపదలు పెరిగే ఏదైనా ఒక వ్రతాన్ని మీరు చెప్పగలరా? దానికి శివుడు తప్పకుండా దేవి అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం మగధ దేశంలో చారుమతి అనే స్త్రీ ఉండేది. చారుమతి అందరితో ప్రేమగా ఉండేది. భర్తను అత్తమామలను దైవంతో సమానంగా చూసుకునేది. దైవభక్తి, దానం అన్నీ ఎక్కువే. ఇంట్లో పనులతోటి తన బాధ్యతలను సక్రమంగా చేసేది చారుమతి. ఇంతటి గొప్ప స్త్రీ కాబట్టి చారుమతికి ఒకరోజు తన కలలోకి వరలక్ష్మీదేవి ప్రత్యక్షమై ఇలా అంది. ఓ చారుమతి, నీవు శ్రావణ శుక్లపక్ష పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున నన్ను పూజిస్తే నీకు నీ వారికి సకల సౌభాగ్యాలు సిరి సంపదలు కలుగుతాయి. వరలక్ష్మీదేవిని చూసినందుకు చారుమతి చాలా సంతోషించి ఇదే విషయాన్ని ఇతర స్త్రీలతో కూడా పంచుకుంది. అమ్మవారు చెప్పిన విధంగానే వరలక్ష్మి వ్రతాన్ని ఆ శుక్రవారంన అందరూ చేసుకున్నారు. వ్రతం పూర్తయి ప్రదర్శన చేస్తుండగా మొదటి ప్రదర్శనకి అందరి చేతిన ఒక్కసారిగా బంగారు గాజులు తలుక్కుమన్నాయి. రెండవ ప్రదక్షిణకి ఒంటి నిండా ఆభరణాలతోటి, మూడవ ప్రదక్షిణకి సకల సౌభాగ్యాలతోటి సిరి సంపదలతోటి స్త్రీలందరూ సంతోషంగా ఉన్నారు. ఈ స్త్రీలందరినీ తీసుకువెళ్ళటానికి వారి వారి ఇళ్ల నుండి రథములు గుర్రములు వచ్చి చారుమతి ఇంటి ముందు ఉన్నాయి. ఇంతటి భాగ్యాన్ని ప్రసాదించిన వరలక్ష్మీదేవికి, ఈ విషయాన్ని తమకు చెప్పిన చారుమతికి ధన్యవాదాలు చెప్పి వారి వారి ఇంటికి వెళ్ళిపోయారు. ఈ కథను విన్నా చదివినా వారికి వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఉంటుంది.